హాయ్ అండి, very good morning everyone. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక స్మాల్ 2 టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో దాని ద్వారా మీకు అందరికీ ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే ఎల్సీ మెంబర్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకుందామండి. క్లియర్? సో అలాగే మీరు మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా ఇన్కమ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు చాలా మెంబర్స్ నాకు ఇప్పుడు మన గ్రూప్లో ఉన్న వ్యక్తులైనా కావచ్చు, నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ ఇన్కమ్ గురించి ఒక క్లారిటీ ఇవ్వండి, ఇన్కమ్ నిజంగా అంటే వచ్చిందా అని చెప్పేసి. నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇన్కమ్ గురించి వచ్చిందా రాలేదా అనేది పక్కన పెడితే నేను వాళ్ళకి ఒకటే క్వశ్చన్ అడిగాను, విత్ ప్రూఫ్స్తో ఏమన్నా మనకు కనిపిస్తుంది అని అంటే నమ్మండి, వితౌట్ ప్రూఫ్స్తో ఏదైనా కనిపించట్లేదు అని అనుకుంటే అది మీకే వదిలేస్తానండి. ప్రజెంట్ అయితే నేను ఏది నమ్మట్లేదు. అఫీషియల్గా పాపప్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను నమ్ముతాను. యాష్ ముఫారే గారు గ్లోబల్ మీటింగ్ పెట్టి ఏదైనా చెప్తే నేను బిలీవ్ చేస్తానండి. అంతవరకు ఎక్కడ కూడా వితౌట్ ప్రూఫ్స్తో నా దగ్గరికి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ వచ్చినా నేను నమ్మను అని చెప్పాను. Clarity? So what I'm saying, income వచ్చిందా? సో ఇన్కమ్ వచ్చిందా మనమందరం చాలా సంతోషపడతాం, అందులో నేను ఒకరిని. ఓకేనా? సో ఇవన్నీ నిజమవ్వాలని నేను కూడా ఆశిస్తున్నానండి. ఓకే, ఇవన్నీ నిజమవ్వాలని ఆశిస్తున్నాను. బట్ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుంటే ప్రజెంట్ ఇప్పటి వరకైతే ఎక్కడ కూడా ఇన్కమ్ అనేది రాలేదు. బట్ వచ్చింది అని అంటే విత్ ప్రూఫ్స్తో మనం తీసుకొని దాన్ని చెక్ చేసుకొని మనం అప్పుడు దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఓకే, సో ఇంకా పాపప్ పార్ట్ 2 ఇంకా రాలేదు. విక్టరీ విత్ యాష్లో కూడా ఇంకా ఇప్పటిదాకా ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. సో వాటి కోసం నేను అందరం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉన్నాం, దానికోసం మనం వెయిట్ చేయాలి, ఇంకా తప్పదు. క్లారిటీ? సో అలాగే రెడ్ రిఫన్ గారి నుంచి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి. సో ఆయన నుంచి ఏం చెప్పారు అని అంటే, ఎస్టర్డే ఒక వీడియో చేశారు. ఓకే, సో పాస్ అనే యొక్క కాన్సెప్ట్తో ఒక వీడియో చేశారు. దాని గురించి మీ అందరికీ ఒక క్లారిటీ ఇస్తాను, క్లియర్గా వినండి. అసలు what is what ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుందండి. ఓకే, సో కొన్నిసార్లు మనము ఎక్కడికి పరిగెత్తుతున్నామో తెలియదు, ఊపులో డెసిషన్స్ తీసేస్తాము, ఒత్తిడితో కూడా తప్పులు చేస్తామన్నట్టు చెప్పారండి ఆయన. అప్పుడు కొంచెం బ్రేక్, కొంచెం వెనక్కి వెళ్ళి చూడటం చాలా అవసరం అన్నట్టు చెప్పారు.
అంటే కొన్ని కొన్నిసార్లు మనము కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులని మనం కరెక్ట్ చేసుకోవాలి అంటే మనం వెళ్తున్న దారిలో ఏదైతే ఉంటుందో కొంచెం బ్రేక్ పాస్ చేసి అక్కడ నిలబడి మనం ఏమేం తప్పులు చేశామనేది వెనక తిరిగి చూసుకొని మరీ ముందుకు వెళ్ళాలి అన్నట్టు తెలియచేశారు ఆయన. ఇది ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ టెక్నిక్ అనమాట. ఎప్పుడు పాస్ చేయాలి అనే దాని గురించి ఒక 5 to 6 points చెప్పారండి ఆయన. ఎప్పుడు మనం పాస్ చేయాలని, గ్రోత్ ఆగిపోతున్నప్పుడు కూడా మనము పాస్ చేయాలి. పాస్ మీన్స్ అక్కడ అలా ఆగిపోవడం అనమాట. మన బిజినెస్ అయినా కావచ్చు, మీరు చేస్తున్న ఏ పనిలో అయినా కావచ్చు, లో అవుతా ఉన్నారు అంటే అక్కడ కొంచెము ఆగి బ్యాక్ వెళ్ళి ఒకసారి చూసుకొని ఏం కరెక్షన్స్ ఉన్నాయో మొత్తం అన్ని తప్పులు ఏమున్నాయో అన్ని కరెక్షన్స్ చేసుకొని ముందుకెళ్ళాలి అనే కాన్సెప్ట్తో చెప్పారు. అక్కడ ఆగిపోవడం. టీంలో క్లారిటీ లేకపోయినప్పుడు కూడా, అక్కడ ఆగిపోవాలన్నట్టు చెప్పారు. మార్కెట్ మారిపోతున్నప్పుడు కూడా అక్కడ కాస్త ఆగిపోవాలన్నట్టు చెప్పారు. అందరూ which means like burn అవుతున్నప్పుడు కూడా, which means మనం ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతున్నప్పుడు మనము మన బిజినెస్లో గ్రోత్ ఉండకపోవచ్చు అనే ఫీలింగ్ మనకు వచ్చినప్పుడు కూడా మనం అక్కడ ఆగిపోవాలి. చిన్న సమస్యలు పెద్దవి అయ్యేటప్పుడు అప్పుడు ఒకసారి ఆగిపోవాలి. సో ఆగి ఒక దగ్గర కూర్చొని పరిస్థితి అర్థం చేసుకొని మళ్ళీ ప్లాన్ చెయ్యి. ఇవన్నిటి పరంగా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతూనే మన బిజినెస్ని కరెక్ట్గా ముందుకు తీసుకెళ్తామననే ఉద్దేశంతో ఈ యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. క్లియర్? సో ఏమేం రకాలు పాసులు ఉంటాయనే దాని గురించి కూడా చెప్పారు. So first of all reflective pause అని చెప్పేసి ఒకటి చెప్పారు. ప్రస్తుతం చేస్తున్న పనులు గోల్కి సరిపోతున్నాయా చూడటం. మనం చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో, మనం అనుకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో, మనం అనుకున్న డ్రీమ్స్కి ఏవైతే ఉన్నాయో సరిపోతాయా లేదా అనేది చెక్ చేసుకోవడం. నెక్స్ట్ కరెక్టివ్ పాస్, తప్పుదారిలో వెళ్తే దారిని మార్చడం. మనం వెళ్తున్న దారి తప్పైతే మనం దారిని మార్చుకోవడం. మూడవది ఇండివిజువల్ పాస్, రోజుకు వారంకి కొంత టైం మన ఆరోగ్యము, మైండ్, బ్రీతింగ్ మన కోసం, which means like వెకేషన్లు కూడా ఇది ఒక భాగం అన్నమాట. మన అంటే ఇవన్నీ మనం ఆలోచించడం వల్ల కూడా మనకేమవుతుందంటే మన బిజినెస్ని ఎలా గ్రోత్ అప్ చేసుకోవాలనే దాని పరంగా మనలో మనకు ఒక ఎనర్జీ వస్తుంది, మనలో మనకు ఒక కొత్త ప్లానింగ్స్ వస్తాయి, మనలో ఒక ఆలోచనలు వచ్చినప్పుడు బిజినెస్ని క్లారిటీగా తీసుకెళ్ళడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. This is fact. Okay, so ఎలా రీగ్రూప్ అవ్వాలనే దాని గురించి కూడా చెప్పారు ఆయన. సో ముందుగా శాంతంగా ఊపిరి పీల్చుకోండి అన్నట్టు చెప్పారు. పరిస్థితిని నిజాయితీగా విశ్లేషించండి. టీం లేదా కస్టమర్లో ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకోండి. గోల్స్ మళ్ళీ చూసుకోండి. కొత్త యాక్షన్స్, ప్లాన్స్ తయారు చేయండి. అందరికీ స్పష్టంగా చెప్పండి. రెగ్యులర్గా చిన్న చిన్న పాజులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నట్టు చెప్పారు. ఒక మంచి మేనేజ్మెంట్ ఆర్ట్ డెలిగేషన్ కూడా ఉండాలి అని మనమే చేస్తే బర్న్ అవుతాం అన్నట్టు కూడా చెప్పారండి. ఎందుకంటే కొన్ని కొన్ని దేశాలలో కూడా 3 రోజులు వర్క్కి వీక్ ట్రై చేశారు. అంటే 3 రోజులు వర్క్ చేయడానికి ట్రై చేశారు. 3 రోజులు 100% ఫోకస్ పని, 5 రోజులు అలసటతో చేసే పని కంటే చాలా మంచి ఫలితాలు వచ్చాయి అన్నట్టు కూడా చెప్పారు. 5 రోజులు చేసే పని కంటే కూడా 3 రోజులు ఫోకస్తో పని చేస్తే మంచి రిజల్ట్ వచ్చాయి అన్నట్టు కూడా చెప్పారు. సో పాస్, రీగ్రూప్, మళ్ళీ స్ట్రాంగ్గా స్టార్ట్ అవ్వండి. మనమందరం కూడా ఇప్పుడు ఒక పాస్లోనే ఉన్నాము. మనమందరం కూడా ఒక పాస్లోనే ఉన్నాము. ఇదైతే రైట్ అండి. మనమందరం కూడా ఒక పాస్లో, which means like onpassive అనే కంపెనీ ఇప్పుడు జస్ట్ పాస్ చేయడం జరిగింది. ఆ పాస్ చేశారు. సో అదే విషయం ఆయన ఇక్కడ తెలియజేశారండి. మనమందరం కూడా ఒక పాస్లోనే ఉన్నామన్నట్టు తెలియజేశారు. ఓకే, సి అండి, ఒకటి నేను చెప్పేది ఏంటి అంటే ఇది మన పర్సనల్ బిజినెస్లో కూడా ఉపయోగపడే మ్యాటర్ అనమాట ఇది. ఓకే, సో ఇది పక్కన పెడితే మీరందరూ బ్యాక్ వెళ్ళి మళ్ళీ అర్థం కాకపోతే చూడండి. So first of all income వచ్చిందా, ఇన్కమ్ రాలేదా, ఇవన్నీ పక్కన పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వర్క్స్ మీరు చేసుకోండి. ఓకే, మీ వర్క్లు మీరు చేసుకోండి. ఎవరు కూడా హైప్ అయిపోయి ఇంకా రేపటి నుంచి మనం ఇంకా వర్క్ చేసుకోకూడదు అనే థింకింగ్లు పెట్టుకోకండి. ఓకే, సి నాకు ఒక వ్యక్తి కాల్ చేశారు ఎస్టర్డే నైట్ అనుకుంటా, మేబీ అప్రాక్స్ దాదాపుగా నాకు కాల్ చేసిన టైం 10 అబోవ్ అవుతుంది ఈజీగా. నేను అప్పటికి పడుకొని పోయాను, బట్ ఆ టైంలో కాంటాక్ట్ చేశారు నాకు. ఆయన అంటా ఉన్నారు, సార్ అందరికీ ఇన్కమ్స్ వచ్చేస్తూ ఉన్నాయి, సో మనకు కూడా ఇన్కమ్స్ వస్తాయి, ఇంకా నేను కూడా రేపు ఎల్లుండి నుంచి జాబ్ మానేయాలనుకుంటున్నాను సార్, సో మీ ప్లానింగ్స్ ఏంటి సార్ అని అడిగారు. <laughs> ఆయనకు ఒకటే చెప్పాను, ఇన్కమ్ వచ్చినా రాకపోయినా నా యాక్టివ్ ఇన్కమ్ని నేను ఎప్పుడు వదులుకోనండి. ఇది నా యాక్టివ్ ఇన్కమ్, నా జాబ్ అనేది నా యాక్టివ్ ఇన్కమ్ అండి, నేను ఎప్పటికీ వదులుకోను దాన్ని.
క్లారిటీ, ఎప్పటికి వదులుకోను. సో నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నాకంటూ ఒక కమిట్మెంట్స్ ఉన్నాయి, నాకంటూ కొన్ని డ్రీమ్స్ కూడా ఉన్నాయండి. సో అది దానితోనే నెరవేర్చుకోవాలనేం లేదు. నా యాక్టివ్ ఇన్కమ్ పరంగా కూడా నాకు చాలా ప్లానింగ్స్ ఉన్నాయి, నాకు సమ్ బిజినెస్లు కూడా ఉన్నాయి. వాటన్నిటి పరంగా నేను ముందుకెళ్తున్నానని ఒక క్లారిటీ ఇచ్చాను ఆయనకు. సో నా సజెషన్స్ ఏంటి అని అంటే, తనకు చెప్పిన ఉద్దేశం ఏంటి అని అంటే, మీరు కూడా జాబ్ మానేయకండి, మంచిగా వర్క్ చేసుకోండి, వర్క్ చేసుకోండి. సో ఇంకో క్వశ్చన్ అడుగుతాను, ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పాను. ఇన్కమ్ వచ్చిన మాట నిజమే అనుకుంటే మరి ఎక్కడైనా కానీ మీరు విత్ ప్రూఫ్స్తో ఏమైనా ఇన్కమ్స్ చూసారా అండి అని చెప్పాను. లేదు సార్ అన్నారు. విత్ ప్రూఫ్స్తో లేనప్పుడు ఇటువంటి డిసిషన్స్ తీసుకోవడం కరెక్టా తప్ప అని అడిగాను. తప్పే సార్ అని చెప్పాను. మీకే అడుగుతున్నానండి, ప్రూఫ్స్తో లేనప్పుడు ఇటువంటి డిసిషన్స్ తీసుకోవడం కరెక్టా తప్ప? 100% తప్పే కదండి. అఫీషియల్గా మనకు పాపప్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ లేవు. యాష్ ముఫారే గారి నుంచి ఒక గ్లోబల్ లైవ్ మీటింగ్లో కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ లేవు. అలా వచ్చిందా ఇన్కమ్ సంతోషమే, ఓకేనా. బట్ నా వరకు నా ఉద్దేశం వితౌట్ ప్రూఫ్స్తో నేను ఏది బిలీవ్ చేయను. This is my logic and my points. Clarity అందరికీ? ఓకే. సో ప్రతి ఒక్కరు కూడా మీ పనులు మీరు చేసుకుంటూ మంచిగా ముందుకెళ్ళండి. ఓకే. సో ఇన్కమ్ వచ్చిన రోజు 100% తీసుకుంటాం, but it will take time maybe. Okay. So ఇంకా మనకు పార్ట్ 2లో ఏమి ఇస్తారు, విక్టరీ విత్ యాష్లో ఇంకా అప్డేట్స్ రాలేదు, వీటన్నిటి గురించి కూడా మనము వెయిట్ చేయాలి ఆ ఇన్ఫర్మేషన్ కోసం. దాన్ని బేస్ చేసుకొని మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతాం అందరం. ఇంకా విక్టరీ విత్ యాష్లో కేవైసీలు కాని వ్యక్తులు ట్రై చేయండి, వివిధ విధాలుగా ట్రై చేయండి. మనం ప్రీవియస్గా చెప్పిన కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ఆ బేస్ చేసుకొని అన్నిటి పరంగా ట్రై చేయండి, కేవైసీలు కంప్లీట్ చేసుకోండి. ఇంకా ఎవరైతే 45 డేస్ కంప్లీట్ చేసుకొని వాళ్ళది కంప్లీట్గా డెడ్ లైన్ అయిపోయి వాళ్ళది ఐడి రిమూవ్ చేసి ఉంటే కొత్త మెయిల్తో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి, న్యూ మెయిల్తో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. క్లారిటీ అందరికీ. సో మీకు ఇంకా ఏవైనా క్వైరీస్ ఉన్నాయంటే వెంటనే కింద కామెంట్స్లో పెట్టండి. దాన్ని చూసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే రిప్లై ఇస్తాను, తెలియని ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని మరి మీకు రిప్లై ఇస్తాను. Thank you so much అండి. Have a good day. జై హింద్.